కృష్ణాష్టమి శుభాకాంక్షలు అందరికీ. వీడియోనైతే ఒక లైక్ చేసేసుకోండి కదా. అండ్ అయితే మా అగస్త్యాని పిలకేసి గుండు చేయించక ముందు ఒకసారి కృష్ణుడిలా రెడీ చేశాను. ఆ వీడియో కూడా పెడతాను చూడండి. అండ్ ఇప్పుడైతే వాడికి 10 మంత్స్ వచ్చేసాయి. కొంచెం వేణువు అవన్నీ పట్టుకోవడం వచ్చింది. అండ్ రెడీ చేసినంతసేపు ఏం మాట్లాడలేదు, టచ్ కూడా ఏం ఇబ్బంది పెట్టలేదు అసలు. చిన్న కృష్ణుడు ఇంట్లో పాకుతున్నట్టు నడుస్తున్నట్టు అనిపించింది అనమాట. నుంచోవడం అది కూడా వచ్చింది కదా, బాగా అనిపించింది. అండ్ ఇదైతే సుందర సత్సంగం అనమాట మా ఇంటి దగ్గర. చిన్నప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ గోపికలు అది రెడీ అయ్యి వెళ్ళేదాన్ని చిన్నప్పుడు అంతా. అండ్ ఇప్పుడైతే మా అగస్త్యాని కృష్ణుడిలా రెడీ చేసి తీసుకెళ్ళాను. ఇది ఒక beautiful and divine and blessed experience నాకు అండ్ అగస్త్యకి కూడా. ఇద్దరం చాలా బ్లెస్డ్గా అనిపించింది, లక్కీగా అనిపించింది వాడు కూడా ఇలాంటి ఒక మంచి మూమెంట్ని షేర్ చేసుకున్నందుకు. అండ్ ఇక్కడైతే ఉట్టి కొడుతుంటే అగస్త్య చేత కూడా ముట్టించాను అనమాట. యా, మరి మీ ఇంటికి కూడా ఇలాగే చిన్ని కృష్ణయ్య నడుచుకుంటూ వచ్చేయాలని కోరుకుంటున్నాను. అగస్త్య అయితే అలసిపోయాడు. వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్.